ఇవన్నీ నెంబర్ ఫైవ్ అండి. నెంబర్ ఫైవ్ చూడండి, మీడియాలు పాతవి కలిపి వంద వంద నూట పది చేసి ఇవి అయితే నూట పది రూపాయలండి. కింట పదకొండు వేలు చేసి బేరమైన చూడండి. కొత్తవే కొత్త కొత్తవే కాయలు కూడా బాగున్నాయి. కాకపోతే రేట్ మార్కెట్ డౌన్ అవడం వల్ల నూట పది చేసి బేరం అయిపోయింది, అమ్మేశారు రైతు ఈ రెండు లాట్లు కూడాను. నెంబర్ ఫైవ్ వచ్చేసరికి ఇవి నూట పది రూపాయలు. ఈరోజు జూలై నెల ఇరవై రెండో తారీఖు వీడియో నచ్చితే ఒక లైక్, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇవి వచ్చేసి వంద రూపాయలండి. చూడండి, వంద రూపాయలు చేసి బేరమైనవి. ఇలా మన గుంటూరు మిర్చి యార్డులు చూడండి, క్వాలిటీలు వంద రూపాయలు ఇవి నెంబర్ ఫైవ్. మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి. చూడండి, మార్కెట్ కూడా బాగా మందం, స్లోగా ఉండడం, ఎవరికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో మార్కెట్ అంతా నడుస్తుంది. చూడండి, ఎన్నో రకాల క్వాలిటీ కాకపోతే కొన్ని కొన్ని బేరాలు జరిగినాయి. కానీ మార్కెట్ మందం, రైతులు అనేవారు కొంతమంది అమ్మేస్తున్నారు, ఎంతకో అందుకే రానిలో ఏమో అన్నట్టుగా ఇచ్చేస్తున్నారు అనమాట ఆ రేటుకి. ఇవైతే పన్నెండు వేల ఐదు వందలు చేసి బేరమైంది, నూట ఇరవై ఐదు రూపాయలు. ఇది చూడండి నెంబర్ ఫైవ్ ఇవి కూడాను నూట ఇరవై ఐదు. కర్నూలు ఏరియా, ఖమ్మం ఖమ్మం ఏరియా అనమాట. ఇలా మనం చూడండి నూట ఇరవై ఐదు చేసి బేరం జరిగింది, పన్నెండు వేల ఐదు వందలు నెంబర్ ఫైవ్ మిర్చి. ఇలా మన గుంటూరు మిర్చి ఆటో చూడండి, క్వాలిటీ కూడా బాగానే ఉంది. కాకపోతే మార్కెట్ స్లో ఉండడం వల్ల అమ్మేస్తున్నారు కొంతమంది. లైక్ this. ఇవి వచ్చి టూ జీరో ఫోర్ త్రీ నూట ముప్పై పదమూడు వేలు చేసి బేరం చూడండి, క్వాలిటీ పదమూడు వేలు నూట ముప్పై చేసి బేరం జరిగింది. టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసరికి కొన్ని బేరం అయింది, కుట్టేస్తున్నారు కూడాను. ఇలా మన గుంటూరు మిర్చి ఆటలో బేరాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరు ఒక లైక్ మాత్రం చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. నా ఛానల్ సపోర్ట్ కొడితే ఒక లైక్ కొట్టండి. టూ జీరో ఫోర్ త్రీ మిర్చి పదమూడు వేలు నూట ముప్పై చేసి బేరం అయిందనమాట. ఇది వచ్చేసరికి ఇది వచ్చి సింగండ సింగండ మిర్చి చూడండి, పదమూడు వేలు. ఇది కూడా పదమూడు వేలు సింగండ సింగంట మిర్చి పదమూడు వేలు చేసి బేరం అయింది, నూట ముప్పై రూపాయలు చేసి మన గుంటూరు మిర్చి market. Please like and subscribe and share friends. Syngenta మిర్చి పదమూడు వేలు నూట ముప్పై చేసి బేరమైంది. ఇవి వచ్చి తేజ తేజ సూపర్ డీలక్స్ పద్దెనిమిది వేల ఐదు వందలు నూట ఎనభై ఐదు రూపాయలు చేసి బేరమైంది చూడండి. మొత్తం ఇవన్నీ కలిపి ఆల్రెడీ రీల్స్ పెట్టారండి మీకు, కానీ మళ్ళీ ఇందులో పెడితే చూస్తారని పెట్టాను కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ కూడా చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. అందులో నాకు చూసినా ఏముండదు, చూస్తేనే మంచిది, నాకు లైక్స్ వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి నా ఛానల్కి వచ్చేసరికి. బాగా నా గుంటూరు మిర్చి అటు తేజ సూపర్ డీలక్స్ నూట ఎనభై ఐదు. ఇదిగోండి వచ్చి బుల్లెట్ మిర్చి, బుల్లెట్ మిర్చి వచ్చి నూట నలభై ఐదు పద్నాలుగు వేల ఐదు వందలు చేసి బేరమైంది. ఈ మిర్చి వచ్చేసరికి బేరమైంది కూడా కుట్టేస్తున్నారండి. బుల్లెట్ మిర్చి అండి బెస్ట్లో పద్నాలుగు వేల ఐదు వందలు చేసి బేరమైంది ఇవి వచ్చి. కాబట్టి ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. వచ్చి three four one three four one చూడండి, ఇవి వచ్చేసరికి నూట ముప్పై ఐదు చేసి బేరమైంది, నూట ముప్పై ఐదు పదమూడు వేల ఐదు వందలు అండి. కెంటా వచ్చేసరికి కేజీ నూట ముప్పై చేసి బేరమైంది త్రీ ఫోర్ వన్.
బెస్ట్లు అనమాట. చూడండి, క్వాలిటీ కూడా బాగానే ఉందండి. కాకపోతే మార్కెట్ డిమాండ్ లేకపోవడం నూట ముప్పై చేసి రైతు అమ్మేశారు. ఇంకా అలాగా మన గుంటూరు మిర్చి యార్డ్లో త్రీ ఫోర్ వన్ మిర్చి ఇంట్లో కారానికి కూడా బాగుంటే బయట కౌంటర్ సేల్కి వెళ్ళేసరికి కొద్ది రేటు పెరిగిద్దండి. యాడ్ నుండి బయటికి వెళ్ళాలా, ట్యాక్సీలు ఇవన్నీ కట్ అవుతాయి కాబట్టి ఛార్జీలు కానీ ప్రతి ఒక్కటి వాళ్ళు వేసుకొని రేటు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది తేజ చూడండి, ఇవి వచ్చేసరికి కూడా వచ్చి నూట డెబ్బై ఆరు రూపాయలు, పదిహేడు వేల ఆరు వందలు చేసి బేరం అయింది. వేరే కొట్లో తీసిన ఇది కూడా చూస్తున్నాక పదిహేడు వేల ఆరు వందలు, నూట డెబ్బై ఆరు రూపాయలు చేసి బేరం అయిందండి. ఇదిగోండి లాట్ వచ్చేసరికి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ సపోర్ట్ చేసే లైక్ కూడా షేర్ చేయండి.